హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So నేను మిసిని. ఇప్పుడైతే మనం చూస్తున్నాం ప్రతి ఒక్క అంటే లైక్ ఫేమ్ వస్తున్న కొద్దీ చాలా మంది కొంతమంది ఏంటంటే వాళ్ళ ఫేమ్ని యూజ్ చేసుకుంటూ డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి మేము ఇప్పుడు సెలబ్రిటీ అయిపోయామని చెప్పేసి చాలా మంది ఏంటంటే కొన్ని కొన్ని తప్పుడు పనులు అంటే ఎలా చూసుకున్నట్టయితే సెలబ్రిటీ ఫేమ్ రాగానే రేప్ కేసులో ఇరుక్కోవడం, కొన్ని కొన్ని స్కామ్స్లలో ఇరుక్కోవడం. కొంతమందిని మనం చూసినట్టయితే ఇంతకుముందు చూసినట్టయితే మన ఫన్ బకెట్ భార్గవే కావచ్చు, ఇంకా కొంతమంది యూట్యూబర్స్ అండ్ రీసెంట్గా చూసుకున్నట్టయితే మన పుష్పలో చేసిన ఒక మెయిన్ రోల్ అంటే ఒక కీ రోల్ ప్లే చేసిన ఒక ఫ్రెండ్ రోల్గా మచ్చ అనే క్యారెక్టర్ చేశాడు, కేశవ క్యారెక్టర్ చేశాడు తను జగదీష్. తను కూడా ఏంటంటే ఒక కేసులో ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. సో సార్ ఇప్పుడు మనతో ఈ విషయాలపై మనతో మాట్లాడడానికి ఉన్నారు రాహుల్ అయ్య గారు. సో సార్ చెప్పండి, అసలు ఏంటి ఇప్పుడు చూసుకున్నట్టయితే వరుసగా యూట్యూబర్సే కావచ్చు, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే కావచ్చు, ఇలాంటి కొన్ని పనులకి వాళ్ళు అలవాటు అని చెప్పాలా, లేకపోతే ఫేమ్ వచ్చింది కదా మేము ఏదైనా చెయ్యొచ్చు అని అనుకుంటున్నారా? ఎందుకు ఇలాంటి జరుగుతున్నాయి?
ఫిలిం ఇండస్ట్రీ అని నేను అననండి. ఎందుకంటే ఇండస్ట్రీ తల్లి మనకిచ్చిన అవి చాలా ఉన్నాయి. నేను కూడా ఇండస్ట్రీకి చెందిన వాడినే కాబట్టి. So as a cine critic, as a member of production council, నాకు తెలిసింది చెప్తాను. యూట్యూబ్ అనేది ఒక సామాజిక మాధ్యమం, ఒక సోషల్ మీడియా. దీంట్లో వాళ్ళ టాలెంట్ తో, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ తో, వాళ్ళ కన్ను వాళ్ళు ఏదో వీడియోలు చేసుకొని పైకొచ్చి నాలుగు డబ్బులు సంపాదించుకునేసరికి కొంతమందికి, ఇందులో కొంతమందికే చెప్తున్నానండి, కొంతమందికి కళ్ళు నెత్తికెక్కి ప్రవర్తిస్తున్న పనుల వల్ల వాళ్ళ జీవితాలు భ్రష్టు పట్టిపోయాయి. దీనివల్ల వాళ్ళ జీవితమే కాదు, వాళ్ళ ఫ్యామిలీ జీవితము, అవతల ఉండే ఇంకో పర్సన్ జీవితం, ఈ పక్క అమ్మాయి అయినా పర్లేదు, ఆ పక్కన అబ్బాయి అయినా పర్లేదు, ఇద్దరిది రెండు ఫ్యామిలీసే కదండి. ఫన్ బాస్కెట్ భార్గవ్ దగ్గర నుంచి చూసుకుందాం. ఫన్ బకెట్ భార్గవ్ ఆయన అలా చేశాడు, ఆయనని పోలీసులు అరెస్ట్ చేశారు, వైజాగ్ సెంట్రల్ కారాగారంలో ఉన్నారు, బయటకు వచ్చాడు. అది చూసిన చాలా మందికి కూడా ఇంకా దాన్ని ఏమంటారు, కళ్ళు తెరుచుకోలేదు. ఇంకా వాడే ఏముంది, ఒక 1 మంత్ వెళ్ళాడు వచ్చేసాడు, మనం కూడా ఇట్లా అనుకుంటున్నారా, లేకపోతే పోలీసులు ఏమైనా పిచ్చోళ్ళా, లేకపోతే బయట అమ్మాయిలు ఏమైనా పిచ్చోళ్ళా, ఇవన్నీ ఎందుకు ఆలోచించట్లేదు ఒక మనిషి చేసేటప్పుడు? అది కొన్నిసార్లు తెలిసి చేస్తా, తెలియక చేసేసామండి, అన్ఇంటెన్షనల్ అంటారు. ఒక ఆడపిల్ల అంటే ఒక ఆపోజిట్ జెండర్ తో మాట్లాడేటప్పుడు మనకు తెలుసు కదా ఏ ఇంటెన్షన్ తో మాట్లాడతాం. సింపుల్, ఆపోజిట్ జెండర్ మాట్లాడేటప్పుడు మనకు తెలుసు ఏ ఇంటెన్షన్ తో మాట్లాడుతున్నామా అనేది మనకు సెన్స్ ఉంటుంది. ఆ సెన్స్ ని అక్కడితో కట్ చేయాలి. అది వాళ్ళు చేయకుండా ఫార్వర్డ్ అయ్యి మూవ్ అయ్యి ఇలాంటి దాంట్లోకి చిక్కుకుంటున్నారు. దాంట్లో మనం బెస్ట్ ఎగ్జాంపుల్ చూస్తే మన పుష్ప సినిమాలో మచ్చ క్యారెక్టర్ చేసిన జగదీష్, కేశవ్ క్యారెక్టర్ చేసిన, ఒక రిలేషన్ లో ఉండి మ్యారేజ్ అయిపోయి ఇంకొక రిలేషన్ పెట్టుకొని ఈ రిలేషన్ లో ఉండే అమ్మాయిని
కేశవ క్యారెక్టర్ చేసి.
న్యూడిటీ కంటెంట్ తో బెదిరించి ఆ అమ్మాయి చనిపోయేదాకా తీసుకొచ్చాడంటే, సూసైడ్ టెండెన్సీస్ నా పర్సనల్ లైఫ్ లోనే చూసానండి నేను. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జనరల్లీ it's ఆడపిల్లలకి మైండ్ సెట్ చాలా సెన్సిటివ్ ఉంటుంది comparative to the guys.
yes.
Okay, ఇలాంటి విషయాల్లో. సో ఇది మనం తీసుకున్నప్పుడు వాళ్ళకి తెలియట్లేదా మనం ఏం చేస్తున్నామా అనేది. అంటే కోపం ఉద్రేకంలో ఏవైనా చేసేస్తారా, ఏవైనా చేసేసి ఒక చావుకు కారణం అవుతారా అని మనం ఆలోచించాలి.
అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే సార్ ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే అవుట్ ఆఫ్ లవ్ మేము ఇలా చేస్తున్నాము, వాళ్ళ ఇష్టం కాబట్టి ఇలా చేస్తున్నాం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేస్తున్నారు.
దీన్ని బేస్ చేసి
ఇందులో అవుట్ ఆఫ్ లవ్ ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు, ఒకసారి అది చెప్పండి సార్. అవుట్ ఆఫ్ లవ్ లో ఇలాంటి పనులు చేయొచ్చా?
ప్రేమ అవుట్ ఆఫ్ లవ్ అంటే ప్రేమకు మించా? ప్రేమకు మించితే ఏంటి చావా? సింపులే కదా. ఇప్పుడు అవుట్ ఆఫ్ లవ్ అంటే మనం యూజ్ చేసిన పదం అవుట్ ఆఫ్ లవ్ అంటే ప్రేమకు మించి, అంటే అతి ప్రేమ. అతి ప్రేమ ఎప్పుడు విషమే, అది మనకెప్పుడో తెలుసు. అతి ఏదైనా కొంచెం వరకే, ఎంతైనా అతి చేస్తే అది విషంగా మారుతుంది. సో ఆ చిన్న లాజిక్ ఎందుకు మాట్లాడట్లేదు? అవుట్ ఆఫ్ లవ్ అంటే నువ్వు ఎంత అతిగా ప్రేమిస్తే అది నీకు విషయమే, because You are ఇది సమ్వన్ లవ్ కదా.
yes.
సెకండ్ థింగ్, ప్రేమ అనే పదం యూజ్ చేస్తున్నప్పుడు ప్రేమ కోసం అవతల వాళ్ళ తప్పుల్ని నువ్వు భరించి ముందుకెళ్ళాలి. అది నువ్వు ఎత్తి చూపి వాళ్ళకి ఇంకా నరకం చూపించు. ఇది ప్రేమ. You are loving someone, నువ్వు వాళ్ళ తప్పుల్ని కూడా నువ్వు భరించి మార్చగలిగితే మార్చు, లేదా భరించు, లేదా నీ దారి నువ్వు చూసుకో.
అంటే ఇక్కడ జగదీష్ ఇన్సిడెంట్ లో చూసుకుంటే ఆల్రెడీ ఈ అమ్మాయితో రిలేషన్షిప్ లో ఉండి వేరే అమ్మాయిని చేసుకొని మళ్ళీ ఈ అమ్మాయిని ఇలా చేయడం ఒకటి. సో ఆ అమ్మాయి ఏంటంటే పిక్చర్స్ చూపెడతాను బెదిరించడం వల్ల చనిపోయింది.
సైకోయిజం,
సో ఇక్కడ మళ్ళీ ఇప్పుడు మనం రీసెంట్ గా చూసుకున్నట్టయితే దొరసాయి కావచ్చు, తను అట్లా చేయడం, ఇప్పుడు చందు సాయి కూడా.
చందు సాయి
సో ఇప్పుడు రీసెంట్ గా వచ్చింది, ఇప్పుడు ఈ రోజు మనకి వచ్చిన రీసెంట్ న్యూస్ ఏంటంటే చందు సాయి కూడా ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. సో దాని మీద కూడా కేసు ఫైల్ ఎఫ్ఐఆర్ అనేది కూడా నమోదు చేయడం జరిగిపోయింది. సో ఇట్లా ఏంటి, ఎందుకు అంటే ఒక సమాజంలో వీళ్ళు ఒక సెలబ్రిటీ ఫేమ్ లో ఉండి వాళ్ళందరినీ ఒక అంటే ఇప్పుడు వీళ్ళు వరుసగా యూట్యూబ్ లో అనేక అనేక సినిమాలు చేస్తున్నారు, చాలా మంచి మెసేజ్ ఓరియంటెడ్ చేస్తున్నారు. సో అలాంటి వ్యక్తులు ఇలాంటివి చేయడం ద్వారా సమాజానికి వీళ్ళు ఎలాంటి ఒక ఇస్తున్నారు, అండ్ ఇంకొకటి ఫ్యామిలీస్ కూడా వీళ్ళు ఏం చెప్తున్నారు, ఎట్లాంటిది ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీళ్ళు ఇస్తున్నారు ఏంటి?
ఇన్ఫర్మేషన్. అదే నేను చెప్తున్నానండి. కొంతమందికి అదృష్టం అనేది వస్తుంది, అంటే ఫేమ్ అవ్వడానికి. ఇప్పుడు చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు కదా, చాలా మంది యూట్యూబ్ ఛానల్ చేసుకుంటారు. ఫేమ్ అనేది చాలా మందికి వస్తుంది. అంటే దేవుడు మనకు ఒక ఛాన్స్ ఇస్తాడు, చాయిస్ ఇవ్వడు.
ఎస్.
నువ్వు ఇది చేయి ఇది చేయి అని చెప్పి నీకు ఒక ఛాన్స్ ఇస్తాడు. ఆ ఛాన్స్ ని నువ్వు యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు చందు సాయి గురించే తీసుకుందాం. ఆ అబ్బాయి యొక్క పర్టికులర్ పక్కింటోరి కుర్రాడు అని ఒక టైటిల్ పెట్టుకొని, ఒక యూట్యూబ్ పెట్టుకొని అంత ఎదిగిన అబ్బాయి ఇట్లా అంటే ఏమంటారు, ఏమి చేయకుండానే పోలీసులు అరెస్ట్ చేశారు.
ఎస్.
ఆ అబ్బాయి తప్పేం లేదు, అబ్బాయి నిర్దోషి, మా ఫ్రెండ్ చాలా నిర్దోషి, ఇది అని చాలా చెప్తారు. బట్ అవతల సైడ్ నుంచి కూడా ఆలోచించాలి కదా. ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ప్రూఫులు చూపించి అరెస్ట్ చేయించింది అంటే there is thing which అబ్బాయి మిస్టేక్ ఉంది. సో ఫేమ్ వచ్చేసాక ఏమైపోతుందంటే పబ్బులకి మనం తీసుకుని వెళ్ళొచ్చు అమ్మాయిల్ని. నేను యూట్యూబ్ లో కనిపిస్తున్నాను కదా, నాతో నువ్వు ఎక్కడికైనా రావచ్చు, నేను నా యూట్యూబ్ లో కూడా నీకు ఛాన్స్ ఇస్తానేమో, నువ్వు ఇంకా ఫేమ్ అవ్వచ్చు, లేకపోతే నేను నీ దాన్ని ప్రమోట్ చేస్తాను, నీ ఛానల్ ని నేను ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చేలా చేస్తాను. ఇలాంటివన్నీ కూడా చెప్పే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆడపిల్లలు అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Yes.
మనకు కూడా నాలుగు డబ్బులు వస్తాయి. ఇప్పుడు వాడే నెలకి 1.5 లక్షలు 2 లక్షలు సంపాదిస్తుంటే వస్తుంది, ఆ అబ్బాయితో కొలాబరేట్ అంతవరకు ఓకే. దానికి శృతి మించి దాన్ని చేసుకొని ఆ అవతల పర్సన్ ని మనం యూజ్ చేసుకొని ఇంత దాకా తెచ్చుకోవడం వల్ల సమాజంలో నెగిటివిటీ వస్తుంది ఫస్ట్ థింగ్. సెకండ్ Thing, నీకు ఇప్పుడు ఏదో అయ్యింది, నువ్వు వెళ్తావు, బయటకు వస్తావు, నీకు శిక్ష పడుతుందా లేదా అని పక్కన పెడితే, నిన్ను నమ్ముకున్న నీ ఫ్యామిలీ, నిన్నంటూ ఇష్టపడే కొంతమంది జనాలు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
Yes.
అరే మీ ఫ్రెండ్ ఇలా అంట కదరా, అరే మీ తమ్ముడు ఇలా అంట కదరా, మీ అన్న ఇలా అంట కదరా అని చెప్పి మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా అంటే నీ పరిస్థితి ఏంటి? ప్రతి ఒక్కరు ఫ్రమ్ ఫన్ బకెట్ భార్గవ్ దగ్గర నుంచి దొరా గాని, మన జగదీష్ గారు గాని, ఇప్పుడు చందు సాయి గాని, ఏదైనా కూడా వాళ్ళ నెగిటివిటీయే.
Chandu
సెకండ్ థింగ్ ఏంటంటే వీళ్ళకి మళ్ళీ ఏమైనా అంటే బయటకు వచ్చాక మళ్ళీ అంత పేరు సాధించుకోవడానికి ఎంత టైం పడుతుందండి?
కెరియర్ వైజ్లో ఎలా ఉంటుంది? అసలు కెరియర్ అనేది ఉందా లేకపోతే ఇక్కడితోనే ఇంకా అది సమాప్తం అయిపోయిందా? అంటే వీళ్ళకి అంటే మళ్ళీ ఇంత ప్రోత్సాహం మళ్ళీ అయితే దక్కదని అనిపిస్తుంది, ఎందుకంటే వీళ్ళ మీద ఉన్న ఈ అభియోగాలు చూస్తున్నట్టయితే. సో ఇది ఎట్లా ఉంటుంది వీళ్ళది నెక్స్ట్?
ఇప్పుడున్న సోషల్ మీడియాలో, ఇప్పుడున్న మన మీమ్స్ టెక్నాలజీలో, ఇప్పుడున్న మన ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో ఒక్కసారి ఒక చెడు బయటకు వచ్చింది ఒక మనిషి గురించి అంటే ఇంకొకసారి ఆ మనిషిని మళ్ళీ ఇష్టపడడానికి చాలా టైం పడుతుంది.
ఎస్.
అంటే వీడు తప్పు లేకుండా బయటకు వస్తే జనాలు నెత్తిన పెట్టుకుంటారు, తప్పు లేకుండా లోపలికి వెళ్ళాలంటారా, వాళ్ళు ఎవరో ఏదో చేశారంటారా, ఈ అబ్బాయి వీడియోస్ బాగానే ఉంటాయి, నిజంగానే ఈ అబ్బాయి తప్పు లేదు, మనం మళ్ళీ ఆ చేసిన తప్పుని కవర్ చేసేయడానికి మనం ఇతన్ని ఇంకా లేపుదాము, ఇతనికి ఇంకా సపోర్ట్ ఇస్తామనుకునే జనాలు ఉంటారు. లేదు వీడు తప్పు చేశాడు అని తెలిస్తే, ఇప్పుడు ఎగ్జాంపుల్ భార్గవ్నే తీసుకుందాం. అబ్బాయి బయటకు వచ్చాక మళ్ళీ వీడియో చేయడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ హైదరాబాద్కి వచ్చి అబ్బాయి బతకగలుగుతున్నాడా? పూర్వ వైభవంతో పాటు సెలబ్రిటీ స్టేటస్ లో ఉన్నాడా?
నో,
ఎంత టైం పడుతుంది అబ్బాయి రావడానికి మళ్ళీ ఇంకా కదా? మొన్న సాయి తేజ చూసుకున్నా కూడా That depends upon the fate అండి.
మేబీ రావచ్చు రాకపోవచ్చు. ఎస్.
ఒక్కసారి మచ్చ మన ఇండస్ట్రీలో పడింది అంటే అది దాన్ని ఏమంటారు, కలంకం అంటారు కదా, అలాంటిది తుడుచుకోవడానికి చాలా టైం పడుతుంది.
ఎస్.
ప్లస్ దీని వల్ల సమాజానికి మీరు ఎటువంటిది ఇస్తున్నారు?
అంటే ఇక్కడ ఒక్క నిమిషం రాహుల్ గారు, ఇక్కడ ఏంటంటే ఇక్కడ వీళ్ళు చేసేసి జైలుకి వెళ్ళేసి మళ్ళీ బెయిల్ మీద బయటికి రావడం ఇదంతా చూస్తున్నట్టయితే ఎవరైనా ఇలా చేయొచ్చు అంటే వాళ్ళే చేశారు కదా, మనం కూడా ఇలా చేయొచ్చు అని చెప్పేసి వీళ్ళు ఏమైనా అనుకునే ఏమంటారు ఆస్కారం ఉందా? అంటే బయట ఉన్న జనాలు కూడా అరే వీళ్ళు
ఆబ్వియస్ గా ఉంటుంది. ఆబ్వియస్ గా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఉంటదని లేదు. దాంట్లో కొంత నెగటివిటీ అనే దానికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోతాం మనం ఈజీగా. పాజిటివిటీ కన్నా నెగటివ్ ఇంపాక్ట్ కి మనం ఎక్కువ అట్రాక్ట్ అవుతాం. ఆ నెగటివ్ ఇంపాక్ట్ కి అట్రాక్ట్ అయ్యే జనాలు చాలా మంది ఉంటారు.
ఎస్.
ఇప్పుడు వీడిలా చేశాడంట్రా, వీడి మీద కేసు అయిందంట్రా అనుకునేవాడు, నేను కూడా చేయొచ్చు, సెలబ్రిటీయే చేస్తున్నాడు, నేను ఎందుకు చేయకూడదు అనుకునే వాళ్ళు ఉంటారు కదా.
బయటికి కూడా ఈజీగా వస్తున్నాం కదా అంటున్నారు.
పిల్లలు 18, ఆబ్వియస్ గా 19-20 ఇయర్స్ వాళ్ళకి వీడు ఈజీగా చేసేస్తాడు, ఒక రోజులు నాయి కాదనుకుంటే నాకు సుఖం అనేది వస్తది, పేరుదే ఉందిలే, మళ్ళీ సంపాదించుకోవచ్చు, మళ్ళీ మనకి యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, మన సబ్స్క్రైబర్లు ఉన్నాయి, మనకి ఉన్నాయి, ఇవన్నీ చాలా ఇంపాక్ట్ అవుతుందండి. నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళ పర్సనల్ లైఫ్ ని మీ పర్సనల్ లైఫ్ లోకి తీసుకొస్తే మీ పర్సనల్ లైఫ్ కూడా అలాగే అవుతుంది. That is only the thing which we want to take.
okay అండి. Okay, thank you అండి.
Yeah, thank you so much అండి.
Thank you Rahul గారు, మీరు మాతో పాటు లైవ్లో Join అయినందుకు thank you so much.
Thank you.